ఏం కూర లక్ష్మి ఈరోజు?
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటానా. ఇవాళ అయితే తోటకూర కూర చేస్తానా, ఇవాళ సోమవారం కదా.
ఇంకా ఇంకేం కూర చేస్తాను?
అంతే తోటకూర.
ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనకు ఆకుకూరలు అయితే తీసుకున్నది లక్ష్మి. అంటే తోటకూర ఇప్పుడు లక్ష్మి చెప్పింది కదా, ఆ లక్ష్మి అయితే తోటకూర తీసుకున్నది. ఇప్పుడు వండడానికి అయితే కూరగాయలు అయితే వస్తుంది, టమాటాలు, మిరపకాయలు, ఉల్లిగడ్డ ఇట్లా. కొత్తిమీర కూడా అక్కడ ఉంది. అయిపోయిందా?
టమాటాలు, మిరపకాయలు, ఉల్లిగడ్డ కోసా, కొత్తిమీర కోస్తా. ఏమండి ఏమండి
ఏమైంది గుండు? గుండు ఏమైంది?
ఇది కూడా వస్తుంది.
చేతికి పట్టుంది, చేతికి పట్టుంది. కూసో కూసో. ఓకే, అయిపో. హాయ్ ఫ్రెండ్స్ అను. అయ్యో అయ్యో, ఏ సిగ్గు. అయ్యో హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు. హాయ్ ఫ్రెండ్స్ అను అను. అయ్యో హాయ్ ఫ్రెండ్స్, ఇగో హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్. తలే పులో బాయ్ కదరా. హాయ్.
ఇప్పుడైతే కూర వండడం అయితే స్టార్ట్ చేస్తున్నా ఫ్రెండ్స్. నూనె అయితే పోస్తాను. కొన్ని తాలింపు గింజలు వేస్తాను. తర్వాత ఉల్లిగడ్డలు మిరపకాయలు వేస్తాను.
తర్వాత ఒక చెంచాడు ఉప్పు, తర్వాత పచ్చకూర, తోటకూర, దాని తర్వాత ఇటు సైడ్ అన్నం పెడుతున్నా ఫ్రెండ్స్. ఇటు సైడ్ అన్నం, ఆ సైడ్ కూర. ఇప్పుడు టమాటాలు వేస్తాను ఫ్రెండ్స్. టమాటాలు కొత్తిమీర ఒక్కసారి వేస్తాను.
దీని మీద కొంచెం ఉప్పు చల్లాలి. కొంచెం ఉప్పు చల్లుతాను. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉడికినాయో. మనకైతే టమాటాలు అయితే మెత్తగా ఉడికినాయి. పిల్లున్న నీళ్ళని ఎనుకుతే మనకైతే కూర అయితే రెడీ అయినట్టే. ఇటు అన్నం కూడా రెడీ అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, మనకైతే కూర అయితే రెడీ అయింది. మనకైతే కూర అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. గ్యాస్ అయితే బంద్ చేస్తానా.
మా ఆయనకు చిన్న పని ఉన్నదని బజార్కి వెళ్ళిండు. వచ్చినాకైతే వీడియో అయితే కంప్లీట్ చేస్తాడు. ఇప్పుడైతే కూర అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. అటు అన్నం కూడా రెడీ అవుతుంది.
ఫ్రెండ్స్, లక్ష్మి అయితే అన్నం తింటాను ఇప్పుడు. టేస్ట్ బాగుందా?
బాగుంది బాగుంది.
ఫ్రెండ్స్, నేనైతే లేకుంటే ఇంత ముందుకు నేను బజార్కి అయితే వెళ్ళినా, నాకు చిన్న పని ఉండడం వల్ల సడన్గా వెళ్ళాల్సి వచ్చింది. ఇక లక్ష్మి అయితే ఇక ఆకలి ఆపుకోలేక తినేస్తాను అన్నం అయితే. బాగుందా కూర?
బాగుంది బాగుంది.
తిన. ఓకేనా? చూసారా ఫ్రెండ్స్, ఇవాళ వ్లాగ్ అయితే ఇక్కడ అయితే ఆపేస్తున్నాం ఫ్రెండ్స్. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
మళ్ళీ ఒక మంచి వ్లాగ్తో కలుద్దాం. అంతవరకు బాయ్.
బాయ్.